Meena rasi కి ఐదు ఆదాయం, ఐదు ఖర్చు. Meena rasi కి మూడు రాజపూజ్యం, ఒకటి రాజావమానం. విశ్వావసునామ సంవత్సరం గోచార ఫలితాలు చెప్పుకుందాం. ఈ గోచార ఫలితాలు విశ్వావసునామ సంవత్సరానికి మేషరాశిలోకి ఈ ముప్పయో తారీఖు శని రావటం, పన్నెండో రాశికి వచ్చాడు. అయితే ఈ మేషరాశికి ఏలునాటి శని ప్రారంభమైంది. ఈ ఏలునాటి శని సంవత్సరాలతో కూడా ప్రారంభమవుతుంది. అందులో మరి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి, షడ్గ్రహ కూటమి. కాబట్టి ద్వాదశాంచో వ్యయోరిప, ద్వాదశంలో ఎక్కువ ఖర్చులు ఉంటాయని చెప్పి ఉన్నది. కానీ గురువు కానీ కుజుడు కానీ కేతువు కానీ బాగున్నారు. తర్వాత Meena rasi వచ్చేప్పటికల్లా ఈ Meena rasi కి జన్మానికి శని వచ్చాడు. ఈ జన్మానికి శని రావటం రెండో భాగం. ఈ Meena rasi కి కూడా మరి ఏలునాడు శని ప్రారంభం రెండో భాగం అయింది. ఈ రెండో భాగం కావడం చేత ఈ Meena rasi వాళ్ళు కూడా చాలా కష్టాలు పడటానికి అవకాశం ఉంది. ఈ Meena rasi వాళ్ళు జాతకం చూపించుకొని సరైనటువంటి శాంతి చేసుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి. ముందు మేషరాశికి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు, ఐదు రాజపూజ్యం, ఏడు రాజావమానం. మేషరాశి సంవత్సర ఫలితాలు చెప్పుకుందాం. ఇప్పుడు మేషరాశికి ద్వాదశంలోకి శని వచ్చాడు కాబట్టి ఏళ్ళనాడు శని ప్రారంభమైంది. దాంతోపాటు ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి. ద్వాదశంలో ఈ ఆరు గ్రహాలు చేరటం మంచిది కాదు. మరి తొమ్మిది గ్రహాలు ఆరు గ్రహాలు అక్కడ చేరటం చాలా కష్టమైనటువంటి సమయం. ఈ రాశివాడు గోచారరీత్యా ఈ సంవత్సరం అంతా కూడా చాలా ఇబ్బందులు కష్టాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశివాళ్ళు ఇది గోచారం అంటే జన్మ నక్షత్రాన్ని బట్టి అశ్వని భరణి కృత్తిక. అశ్వని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదం కలిసి ఈ మేషరాశి. ఈ నక్షత్రంలో ఈ పాదాలు కలవాళ్లే మేషరాశి వాళ్ళు అవుతారు. అయితే ఈ చెప్పేదాంట్లో ఇరవై ఐదు వంతులే రాశికి జరుగుతుంది. రాశి అంటే గోచారం. ఈ గోచారం చెప్పే ఇప్పుడు చెప్పేదంతా కూడా ఇరవై ఐదు వంతులే జరిగేది. జన్మ నక్షత్రం మీద అయి ఉంటే ఏదో ఇష్టం వచ్చిన పేరు పెడితే కాదు, మీ అక్షరం నక్షత్రానికి పుట్టిన నక్షత్రాన్ని సంబంధించి ఉండాలి. అంటే నక్షత్రానికి పిలిచే పేరు కూడా నక్షత్రం వస్తుంది, అట్లా కాదు. మీరు పుట్టినరోజు నక్షత్రాన్ని బట్టి పేరు పెట్టాలి. అట్లా పేరు పెట్టుంటేనే అది కరెక్ట్. ఏదో నక్షత్రం సంబంధం లేని పేరు పేరు పెడితే అది గోచారం అయ్యేది కాదు. కాబట్టి ఈ గోచార ఫలంలో పూర్తిగా బాగాలేదు. కాబట్టి మీరేం చేయాలి, మీ జాతకం చూపించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవటం ఈ మేషరాశి వారికి చాలా అవసరం.